ఉద్యోగులకు ఆరోగ్య సేవలు నిలిపివేత. అవును, ఉద్యోగుల ఆరోగ్య సేవలు అయితే నిలిపివేస్తూ ఉన్నారు. మళ్ళీని ఆరు వందల కోట్లు ఇవ్వకుంటే ఆరోగ్య సేవలు నిలిపివేస్తాం అంటూ మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. పెండింగ్ పెండింగ్ నిధుల్లో పెండింగ్ నిధుల్లో ఆరు వందల కోట్లు ఈ నెల ఇరవై ఐదో తేదీలోగా ప్రభుత్వం చెల్లించకపోతే ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ కింద నగదు రహిత చికిత్సలను పూర్తి స్థాయిలో నిలిపివేస్తామని చెప్పారు. ఇక్కడ మనం ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మనం చెప్పుకుంటాం కాబట్టి ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం మూడు వేల కోట్లు బకాయిలు పెట్టడంతో ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా మారిందని ఈ నెల ఆరు నుంచి ఆరోగ్యశ్రీ కింద ఓపీ, ఈహెచ్ఎస్ అన్ని రకాల నగదు రహిత సేవలను కూడా నిలిపివేస్తున్నట్లు యాజమాన్యాలు అయితే నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాయన్నమాట. మనకి ఉద్యోగులకు సంబంధించి హెల్త్ ఈహెచ్ఎస్ మనకి ఏవైతే ఉంటుందో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి దీన్ని అయితే ఆపేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ కార్యక్రమంలోనే సమావేశం అయితే జరిగిందనమాట. ఇందులో యథావిధిగా నిర్ణయించాలని కొనసాగించాలని నిర్ణయించారు. అదేవిధంగా ఇరవై ఐదో తేదీలో ఆరు వందల కోట్లు విడుదల చేయాలని వీరైతే డిసైడ్ చేయడం జరిగింది. లేని పక్షంలో ఉద్యోగులకు సంబంధించిన సేవలన్నీ కూడా నిలిచిపోతాయి అన్నమాట, వైద్య సేవలన్నీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. మరి ప్రభుత్వం విడుదల చేస్తే ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ సేవలు వైద్య ఆరోగ్య సేవలు అయితే కొనసాగుతాయి, లేకపోతే అందాకలా తాత్కాలికంగా అవుతాయి అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.